బాబాయ్ నమస్తే, మీ పేరు బాబాయ్?
ధరణికోట లక్ష్మీపతి నా పేరు.
ఏం చేస్తారు? అంటే రైతులందరూ chandrababu వ్యతిరేకంగా ఉన్నారు, రేపొద్దున జరగబోయే ఎలక్షన్స్లో రైతులే జగన్ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు అంటున్నారు. అంటే రెండోసారి జగన్ గెలిపిస్తారా బాబాయ్?
అలాంటిది ఏమీ ఉండదు. ఎందుకంటే అబద్ధాలు కోరు జగన్ రెడ్డి అనే అతను అబద్ధాలు కోరు. అతను పది నియోజకవర్గాలు నాకు ఎంతో కొంత కడప జిల్లాలో తెలుసు. అతను ఆ అభివృద్ధి ఐదు సంవత్సరాలు కూడా శూన్యం చేశాడు. అతను ఈ జిల్లాలో శూన్యం చేయటం కాదు, అన్ని జిల్లాల్లో శూన్యం చేశాడు. ఆ జిల్లాను కూడా శూన్యం చేసుకున్నాడు. అనవయ్య ప్రాజెక్టు ఒక్క గేటుని కోసం ఆయన ఒక్క గేటు కోసం మరి ఆయన పది గేట్లు పడిపోయినాయి. దాదాపు వెయ్యి కోట్లు పోయింది. ఒక కోటి రూపాయలు ఖర్చు పెడితే పోయేదాన్ని ఆయన కనీసం ఆ ఏరియాలో ఉన్న ప్రాజెక్టులు కూడా అతనికి తెలియవు.
జగనే డెవలప్మెంట్ చేసినట్టు బాబాయ్, ప్రాజెక్టులు కానీ అమరావతి కానీ.
ఏమి ఏం డెవలప్మెంట్ చేస్తాడా బాబు? పదిహేడు బ్యాంకీలో మన మన మెడికల్ క్యాంపులు అవి పెట్టాడు కదా, అవి అన్నీ అన్నీ శూన్యం అనమాట. అతను మాట్లాడేదే శూన్యం. అతను టెన్త్ క్లాసు, అతను ఏం బీటెక్ చదవలేదు, అతను ఎంసీ చేయలేదు, పరిపాలన చేత కాదు అబ్బాయికి. చట్టం అంటే ఏంటో తెలీదు, చట్టం ఎలా చేయాలో కూడా అతనికి తెలీదు. అలాంటి వాడు ఏమి ముందుకు తీసుకెళ్తాడు? అన్నీ అబద్ధాలు మాట్లాడుతున్నాడు, అన్నీ అబద్ధాలు చేస్తూ ఉంటాడు.
chandrababu కూడా మోసాలు చేశారంట ప్రజల్ని.
ఎవ్వరు chandrababu నాయుడు గారు మోసం చేయటం అనేది జరగదు. ఆయనకి ఒక్కడే కొడుకు, ఆయనే మోసం చేస్తాడయ్యా బాబు, నాకు తెలియకడతా. ఈ ఈ ఆంధ్రదేశంలో ఈ ప్రాజెక్టు పెట్టి మరి దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మోసం చేస్తే రెండోసారి ఇక్కడ కొందుకొస్తాడు, జై జైలు ఎలా కొడతారు. ఎన్నో నేషనల్ ప్రింట్ మీటింగులు పెట్టి ఉప ప్రధానమంత్రిని ప్రధానమంత్రులు ఎంతో మందిని చేశాడు ఆయన. ఎంతో అనుభవం ఉంది కేంద్రంలో, కేంద్రంలో ఎంతో అనుభవం ఉంది. ఐకే గుజ్రాల్ కాడి నుంచి లేకపోతే దేవగౌడ కాడి నుంచి ఎంతోమంది ప్రధానమంత్రులను, ఈపీ సింగ్ కాడి నుంచి ఎంతోమంది ఇందిరాగాంధీ దగ్గరకు కూడా డైరెక్ట్గా వెళ్ళేవాడు. అంటే ఇందిరాగాంధీ ఏరో పార్టీ, వాళ్ళు ఏరో పార్టీ అయినా కానీ నేను చెబుతున్నా, నాకు తెలిసిన వాడినిగా చెబుతున్నా, నేను నేను తెలిసిన వాడినిగా చెబుతున్నా, ఆయన మోసం చేయటం అనేది ఉండదు, ఉండదు, ఉండదు. chandrababu నాయుడు గారు మోసం చేయటం అనేది ఉండదు, నూటికి నూరు శాతం. కలవకపోవచ్చు, పనులు పనులు ఉండటంలో ఆయన కేంద్రంలో తిరుగుతూ ఉంటాడు కాబట్టి మరి దాదాపు ఈ ఇరవై మూడు జిల్లాలు, దాదాపు ఇరవై ఆరు జిల్లాలు, ముప్పై రెండు జిల్లాల్లో తిరుగుతూ ఉంటాడు కాబట్టి అనేక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల్లో తిరిగితే ఈయన కళలో ఎవరైనా సరే భుజాన్ని చెయ్యేసి, బాబు నేను ఇదిగో ఇలా చేస్తానని చెప్పే కెపాసిటీ ఉంది, కెపాసిటీ కలవాడు ఆయన. అలా అపాస్పోల్ మాట్లాడతాం అనేది, జగన్ రెడ్డి గారు అపాస్పోల్ మాట్లాడతాం అనేది అందరూ జైల్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు చేసేవాళ్ళు పార్లమెంట్ మెంబర్లు జైల్లోకి వెళ్తాం, మాజీ మంత్రులు జైల్లోకి వెళ్తాం, ఎమ్మెల్యేలు జైల్లోకి వెళ్తాం. చాలా అబోత కల్పన అనమాట అతను జగన్ రెడ్డి అనే అతను. chandrababu నాయుడిని మామూలుగా చంద్రుడి మీద కనుక మనంగానో ఊతే ఎలా ఉంటుందో మచ్చపడితే అలాంటి మాటలు మరి ఎవరు మాట్లాడినా సరే అది ఆ అబోత కలమ అనమాట. chandrababu నాయుడు మాత్రం ఆ మాట అంటే నేను జై అమరావతి తరపున దాదాపు ఇక్కడ మూడు ఎకరాలు పొలం ఇచ్చాను.
Okay
నేను అందుకనే చెప్తున్నాను, నేను అలాంటి వాళ్ళండి ఎలాంటి వాళ్ళని కాదు.
yes okay. ఈ రోజున అమరావతిలో పదిహేడు బ్యా రకాల బ్యాంకులు తీసుకొచ్చి శంకుస్థాపన చేయటం, ఆ శంకుస్థాపన కూడా సెంట్రల్ ఎవరైతే ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నారో నిర్మలా సీతారామన్ గారు రా రావటం ఎలా చూడొచ్చు అంటారు?
ఆమె గారు దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచే కేంద్ర మంత్రిగా, ఆమె అనుభవం మామూలుగా ఈనాడులో పనిచేసేవాళ్ళు, పరకాల ఆయన వాళ్ళ హస్బెండ్ కూడా, వీళ్ళిద్దరు కూడా మరి ఎన్నో అనుభవాలు ఉండి మరి మోదీ గారు ఆయన్ని ఆమెని కేంద్ర మంత్రిగా తీసుకొని అంచెలంచెలుగా ఆమెకి కేంద్ర మంత్రిగా, తర్వాత ఆమె ఆర్థిక మంత్రిగా, మరి ఎన్నిసార్లు ఎనిమిది ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు ప్రణాళిక ఆమె నెంబర్గా ఉండటం, రాజ్యసభ నెంబర్గా ఉండటం చాలా చాలా శుభోదయం ఈ ప్రాంతానికి. ఆమెను తీసుకురావటం chandrababu నాయుడు గారు పట్టుబట్టి మరి ఆయన వారం రోజులకు, పది రోజులకి, ఇరవై రోజులకి మరి మరి కేంద్రానికి వెళ్ళి అనేక సమస్యల్లో ఇక్కడ రైతాంగానికి ఏం పెట్టుబడులు తీసుకొస్తే, ఏం బ్యాంకులు తీసుకొస్తే డెవలప్మెంట్ అవుతాము ఏంటనేది మరి దాదాపు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు కాబట్టి రైతాంగం మరి అనేక రకాలుగా ఆయన దీన్ని ఎలా అభివృద్ధి చెందాలి, ఎలా చెయ్యాలి, ఎలా చేస్తే దీన్ని ముందుకు తీసుకెళ్ళగలం అనే దాంతో మరి మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరి
అంటే బాబా ఈ ఏదైతే బ్యాంక్ సెక్టర్ అమరావతికి రావటం అసలు రైతులకి ఎలా ఉపయోగపడుతుంది అంటారు ఈ బ్యాంక్ సెక్టర్ అనేది?
అంటే ఉపయోగపడుతున్న రన్నింగ్లో డబ్బులు మామూలుగా వేసేవాళ్ళకి, తీసేవాళ్ళకి, ఇక్కడ ఫైనల్స్గా చేసేవాళ్ళకి అవన్నీ కూడా వాళ్ళకి తెలుస్తాయి. నేను నిసాని, నేను ఒక లారీ ఓనర్గా, లారీ డ్రైవర్గా, ఈ ప్రాంతం వాణిగా, ఈ ప్రాంతంలో పుట్టాను కాబట్టి, శాఖమూరు విలేజ్లో పుట్టాను కాబట్టి, ఇబ్రహీంపట్నంలో పుట్టాను కాబట్టి ఇందిరాగాంధీ గారి కాడి నుంచి, లేకపోతే కేంద్ర మంత్రులు, లేకపోతే ప్రధానమంత్రులు కాడి నుంచి ఎంతో కొంత తెలుసు నాకు. పెద్దవాళ్ళమ్మట తిరుగుతూ ఈయన నాయకత్వంలో, chandrababu గారి నాయకత్వంలో దాదాపు నలభై మూడు సంవత్సరాల నుంచి నేను పార్టీలో పనిచేస్తున్నాను.
అంటే chandrababu రైతులను పట్టించుకోవట్లేదు, గతంలో జగన్మోహన్ ఉన్నప్పుడు రైతులను బాగా పట్టించుకున్నాడు అని చెప్పి అంటున్నారు.
అంటే దీనికి నేను చెప్పబోయేది ఒకటే, ఈ రెండు జిల్లాల్లో దాదాపు తొంభై దాదాపు ముప్పై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. అనుభవాలుగా అనుభవం గల వాణ్ణి ఒక ప్రజాప్రతినిధి ఈ రెండు జిల్లాల్లో ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల్లో ఉండోడిని ఏసీ ఆయన ఇంకా స్పీడ్ పెంచాలి. ఎందుకంటే పొద్దాకులు chandrababu నాయుడు గారు దొరకరు, మన నారాయణ గారు దొరకరు. ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సమస్యలు ఉంటాయి. మరి ఆయన ఈ రకంగా మరి పని తగ్గించుకోవాలి అంటే ఒక ప్రజాప్రతినిధిని పెట్టి యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల లోపు పెట్టి వీళ్ళందరికీ సమాధానం చెప్పేటట్టు ఇక్కడ చేయాల్సిన బాధ్యత మరి chandrababu నాయుడు గారి మీద ఉంది. ఆయనకి చెబుదామనే నేను వచ్చాను.
అంటే రైతు తాతగారు నమస్తే, మీ పేరు?
నా పేరు రామారావు ధనికుల, నేను వ్యవసాయం చేసేవాడిని.
ఏం చేస్తారు తాత? వ్యవసాయం. ఎక్కడ, అమరావతేనా?
అమరావతి
మరేంటి తాత, ఈ రోజున మీకు ఇక్కడ బ్యాంకులు శంకుస్థాపన జరుగుతూ ఉంది, ఒక అమరావతి వాసిగా మీకు ఏం చెప్తారు అసలు?
అమరావతి ఆస్పెక్ట్గా చూస్తుంటే మాకు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలు అయినటువంటి ఈ వాణిజ్య రంగ బ్యాంకులు అన్నీ కూడా ఇక్కడికి వచ్చి స్థాపన చేస్తున్నాయి అంటే అమరావతి క్యాపిటల్లో మాకు ఎంతో సంతోషంగా ఉంది ఇప్పుడు. ఎందుకంటే మెయిన్ బ్రాంచీలు అన్నీ ఇక్కడే ఉంటాయి, రీజనల్ ఆఫీసులు ఇవన్నీ కూడా హెడ్ క్వార్టర్స్ అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అందులో గౌరవ యూనియన్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు వచ్చి వాళ్ళ చేతుల మీదుగా, chandrababu గారి చేతుల మీదుగా, పవన్ గారి చేతుల మీదుగా ఇక్కడ ఇది ఏర్పాటు చేస్తున్నారంటే నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇదంతా మాకు మా మా శాసనసభ్యులు శ్రావణ్ కుమార్ గారు వీళ్ళంతా కూడా మాకు చాలా స్ఫూర్తి. మా ఎంపీ గారు చంద్రశేఖర్ గారు, మో చంద్రశేఖర్ గారు వీళ్ళందరూ కూడా మాకు చాలా స్ఫూర్తి. మాకు ఈ రాజధాని ముందుకు నడిపిస్తున్నారు, అభివృద్ధిలో ముందు పదంలో నడుస్తుంది, మాకేమి ఇబ్బందులు లేవు, బాగానే జరుగుతుంది ఇక్కడ. మీ అభివృద్ధిని చూసి మేము సంతోషిస్తున్నాం. ఇప్పుడు ఇట్లాగనే ఇంకా కొన్ని పలు సంస్థలు, కేంద్ర సంస్థలు కానీ ఇటువంటి ఇవన్నీ కూడా రావాల్సి ఉంది. ఇంకా ఇవన్నీ వస్తే ఇక్కడ పాపులేషన్ డెన్సిటీ కూడా పెరుగుద్ది, క్యాపిటల్ సిటీ త్వరగా అభివృద్ధి చెందుద్దని మేము సంతోషిస్తున్నాం.
అంటే తాతగారు, అమరావతి పేరుతో chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ దోచుకుంటున్నారు, డెవలప్మెంట్ చేయట్లేదు అంటున్నారు.
అటువంటిది ఏమీ లేదండి. మా ఎల్ల వేళల వాళ్ళు రేత్రి మొగుళ్ళు మా కోసమే కష్టపడుతున్నారు. ఎక్కడ ఇది ఎట్లా అభివృద్ధి చేయాలా, ఉన్న పాపులేషన్ డెన్సిటీని ఎట్లా పెంచాలా, దీన్ని అభివృద్ధి చేయాలనేటువంటి దృక్పథంతో ఉన్నారు తప్పితే ఇవన్నీ ఈ యూట్యూబ్లో వచ్చేటువంటి ఇవన్నీ కూడా నమ్మొద్దు. ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వచ్చేవన్నీ కూడా ఫేక్ న్యూస్ అని నేను చెప్తానండి.
అంటే
నాకు ఎందుకంటే ప్రత్యక్షంగా మీరు పొద్దున్న లేస్తే ఇక్కడ ఉండి ఇరవై నాలుగు గంటలు చూసేవాళ్ళం మేము కాబట్టి. ఎవరి వరకు స్టార్ట్ అయిందండి, దాదాపు రెండు మూడు వరకులు తప్ప అన్నీ స్టార్ట్ అయినాయి, బాగానే ఉంది.
అంటే అంబటి రాంబాబు కూడా మాట్లాడుతున్నాడు ఇక్కడ, chandrababu దోచుకుంటున్నాడు తప్ప డెవలప్మెంట్ చేయట్లేదు అంటున్నాడు.
అదే లేదండి, దోచుకోవడం అనేది ఏం లేదు. ఇక్కడ పనులు బాగానే జరుగుతున్నాయి, చాలా శుభ్రంగా జరుగుతున్నాయి. ఇవాళ మా ఆనరబుల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారి ఆధ్వర్యంలో మాకు ఇది జరగడం చాలా సంతోషం అండి. చాలా మాకు మీకు మాకు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇది గుర్తించిందంటే యూనియన్ గవర్నమెంటు ఉమ్మడి ఇది ఇది కూటమి ప్రభుత్వంలో మాకు చాలా సంతోషం.
తాత, మరి మీరు ఒక రైతు,
అమరావతి రాజధానిగా ఏకైక నిర్ణయం తీసుకున్నట్టుగా వాళ్ళు కూడా మాకు ఇది ఒక సంకేతం అనమాట.
అంటే రైతు, మీరు ఒక రైతుగా చెప్తున్నారు, అసలు రైతుల పరిస్థితి ఎలా ఉంది బాబాయ్ ఈ ప్రభుత్వంలో?
రైతులు కూడా బాగానే ఉందండి, హ్యాపీగానే ఉన్నారు, అందరూ హ్యాపీగానే ఉన్నారు, పర్వాలేదు. కాకపోతే కొద్ది కొద్ది సమస్యలు ఉంటే అన్నీ మరి పరిష్కరించుకుంటాం మేము. రైతులతోటి మాకు కమిటీ ఉంది, గౌరవ మంత్రివర్యులు చంద్రశేఖర్ గారి ద్వారా, అట్లాగే గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా మా సమస్యలు పరిష్కరి
అంటే రైతులను ఆదుకున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, chandrababu ఏమి రైతులను ఆదుకోవట్లేదు అంటున్నారు.
లేదండి. ఆ వైసీపీ ప్రభుత్వంలో మాకు కౌలు కూడా వేయలేదండి, చాలా ఇబ్బందులు పడ్డాం. కోర్టులు చుట్టి తిరిగి కోర్టుల ద్వారా కౌలు పొందాం. కానీ ఇవాళ ఫ్రీగా కౌలు వేస్తున్నారు. ఏదైనా సమస్యలు ఉంటే పోయి అడిగితే సిఆర్డీ ఆఫీసులో కూడా సమాధానాలు చెబుతున్నారు. మాకు బాగానే సానుకూలంగా జరుగుతుంది, ఇంకా జరుగుద్దని కూడా మేము సంతోషిస్తున్నాం అండి.
అంటే అమరావతి వాసులు రైతులు మొత్తం chandrababu ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి కూడా కొన్ని కొన్ని వీడియోలు చూస్తున్నాం.
లేదు, అవన్నీ ఫేక్ న్యూస్ సార్. ఒక మాట చెప్పాలంటే అవన్నీ ఫేక్ న్యూస్, గిటనాళ్ళు చేసేటువంటి ప్రచారం. కానీ మాకు ఇబ్బంది ఏం లేదండి, ఇక్కడ అంతా హ్యాపీగా జరుగుతుంది. మేము చూస్తున్నాం, పొద్దున్న అయితే ఇక్కడే తిరుగుతాం, ఇక్కడే వాకింగ్ చేస్తాం, ఇక్కడే టై సైక్లింగ్ చేస్తాం, అన్నీ చేస్తూ ఉంటాం. మాకే ఇబ్బంది లేదు, మేము అన్నీ బాగానే జరుగుతున్నాయండి. చాలా సంతోషం.